కర్కాటక రాశి. పరిస్థితులు చక్కబడతాయి. ఆర్థికంగా కొంత అభివృద్ధి పెరుగుతూ ఉంటుంది. నూతన మిత్రులను కలుస్తారు. వ్యాపారపరంగా కొంత కలిసి వస్తుంది. భూ గృహానికి సంబంధించిన ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. సమయానికి మీకు రావలసిన డబ్బు కొంత ఆలస్యంగా అయినా కూడా అందుతూ ఉంటుంది. మీకు ఈరోజు మిత్రుల ద్వారా కొంత మేలు కూడా కలుగుతూ ఉంటుంది. కర్కాటక రాశి వారు ఈరోజు లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకొని మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. దూర ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క ప్రోత్సాహము ఉంటుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. సింహరాశి వారు ఈరోజు అమావాస్య గనుక ఏదైనా పేదవారికి ఆహారాన్ని పంచండి, దానం చెయ్యండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. మీ నిర్ణయాలు మంచి ఫలితాలు ఇస్తాయి. మీ యొక్క వ్యాపార రంగం లోపట కొత్త అవకాశాలు ముందుకు వస్తాయి. లాభాలు తెచ్చిపెడతాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉన్నది. కుటుంబం లోపట పరిస్థితులు చక్కబడి మీకు ఆనందాన్ని కలగజేస్తాయి. రుణపరంగా ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. కన్యారాశి వారు ఈరోజు లక్ష్మీ ఆలయాన్ని సందర్శించిన లేదా లక్ష్మీ అష్టకాన్ని పఠించిన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.